బిగ్ బాస్ ఈసారి కంటెస్టెంట్స్ అందరికీ తమ ఫైనల్ అమౌంట్ 0 ఉంటుంది అని చెప్తూనే ఇక్కడి నుంచి 0 నుంచి ఇంక్రీజ్ అవుతూ అన్లిమిటెడ్కి చేరొచ్చు, అది ఎంత అనేది మీరే డిసైడ్ చేసుకోవాల్సి ఉంటుంది, అది మీరు ఇచ్చే పర్ఫార్మెన్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది అన్నట్టుగా ఒక చిన్న ట్విస్ట్ పెట్టినట్టే పెట్టి తెలివితేటలు ప్రదర్శించాడని నాకు అనిపిస్తుంది. ఎలా అంటే ప్రతిసారి సీజన్లో కొంతమంది బిగ్ కంటెస్టెంట్స్ తీసుకురావడానికి, లైక్ కొంచెం ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళని, బాగా పేరున్న వాళ్ళని తీసుకురావడం కోసం ప్రతిసారి ఎంతో కొంత పెద్ద అమౌంట్ పెట్టి వాళ్ళని ఎట్లయినా సరే సీజన్కి రప్పించడానికి ఒప్పించడం జరిగేది. బట్ ఈసారి సీజన్లో పోయినసారి జరిగిన గొడవలకి చాలామంది తమ పేరుని ఎందుకు పోగొట్టుకోవాలి, ప్రజెంట్ మేము చేసేవి బాగానే ఉన్నాయి కదా, వచ్చి మరి పేరు పోగొట్టుకున్నట్టు అవుతుంది, నెగిటివిటీ పడుతుంది అని కొంతమందికి ప్లస్ పాయింట్ అవుతుంది, కొంతమందికి చాలా నెగిటివ్గా రాంగ్గా వర్కౌట్ అవుతుంది అనమాట. సో ఇలాంటివి పడుతున్నాయని కొంతమంది ఈసారి బిగ్ బాస్కి రావటానికే చాలా భయపడుతున్నారు. మనం ప్రీవియస్గా కూడా చూసాం కదా, చాలామంది పరిస్థితి ఉన్నది పోయే ఉంచుకున్నది పోయే అన్నట్టు కూడా చాలామంది అయ్యారు. అందుకని రావటానికి చాలామంది కష్టపడుతున్నారు. కాబట్టి ఈసారి చిన్న చిన్న ఇన్ఫ్లుయెన్సర్స్ తోటి ఎక్కువ మందిని చూస్తే మనకి ఇన్ఫ్లుయెన్సర్స్ కొంచెం చిన్న సినిమాలలో చిన్న క్యారెక్టర్స్ చేసి ఎక్కువ క్యారెక్టర్స్ రాక మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ చేసుకోవాలి, బిగ్ బాస్ ద్వారా కనిపించాలి అనుకొని ఎవరైతే ఇష్టంగా ఉన్నారో అలాంటి చిన్న చిన్న వాళ్ళనే తీసుకొచ్చారు. కాబట్టి మరి ఇది ఎలా వర్కౌట్ అవుతుంది? అంత పెద్ద తలకాయలను తీసుకొచ్చినప్పుడే మనకి బిగ్ బాస్లో కొన్ని రోజులు సీజన్ చూడాలి అన్నప్పుడు కొన్ని వారాలు అయితే అసలు ఇంట్రెస్టింగ్గా టీఆర్పీ అని పడలేదు. ఎప్పుడైతే హాఫ్ ఆఫ్ the game వచ్చిందో అప్పుడు కొంచెం గొడవలు ఇవన్నీ జరిగిన తర్వాత మనకి ఇంట్రెస్ట్ వచ్చి చూడడం మొదలుపెట్టాం. ఫస్ట్ 2 to 3 weeks అయితే అసలు ఏం బిగ్ బాస్, ఎవరి మొహాలు అన్నట్టుగా ప్రీవియస్గా చూసాం కదా. సో ఇప్పుడు కూడా అంత పెద్దవాళ్ళు ఉన్నప్పుడే ఇంట్రెస్ట్గా చూడనప్పుడు ఇప్పుడు చిన్న చిన్న వాళ్ళు ఉన్నారు, జనాలు చూస్తారా లేదా, అసలు టీఆర్పీ ఎలా ఉంటుంది అన్న పాయింట్ బిగ్ బాస్ చాలా తెలివిగా ఆలోచించి ముందే ప్రైజ్ మనీ ఇంత అని ఫిక్స్ చేస్తే ఎలా, ఒకవేళ టీఆర్పీ బాగున్నా బాగోపోయినా తను ఎందుకు అంత హెడ్కి అంత అమౌంట్ ఇస్తాడు, చాలా తెలివిగా ఈసారి కమర్షియల్గా ఆలోచించాడు అనిపించింది. సింప్లిసిటీగా తన బడ్జెట్ని తగ్గించుకుంటూ టీఆర్పీని పెంచుకోవాలని చూస్తున్నాడేమో. అంతేకాకుండా ఈసారి గేమ్స్లో చాలా డిఫరెన్స్ని తీసుకొచ్చాడు కాబట్టి అది జనాలకి నచ్చి ప్లస్ పాయింట్ అయితే కనుక చాలా టీఆర్పీ పెరుగుతుంది. అప్పుడు ఎలాగో మనీ తనకి పెరుగుతుంది కాబట్టి కంటెస్టెంట్స్ హెడ్ మీద పెట్టడానికి తన ఇంట్రెస్ట్ ఉంటుంది. ఒకవేళ ఇంత చేసిన తర్వాత కూడా జనాలలోకి ఇది ఎక్కువగా వెళ్ళలేకపోయింది అనుకుంటే, వాళ్ళకి ఎక్కువ మనీ, ఎటువంటి మనీ ఎక్కువ రాలేకపోయింది అనుకుంటే, ఎలాగో తను ఎటువంటి ప్రైజ్ మనీ డిక్లేర్ చేయలేదు కాబట్టి ఈక్వల్గా ఉండాలి, ఎప్పుడు షోస్ కన్నా తక్కువగా ఉండొద్దు, సమానంగా ఉండాలి అనుకుంటే ప్రీవియస్గా ఎలా ఇచ్చారో 50 lakhsని అలాగే ఇచ్చేస్తే ఈక్వల్గా ఉంటుంది, సరిపోతుంది కదా. అది రివీల్ చేయకోకుండా ఉంటే కాబట్టి లాస్ట్లో ఏది అంత టర్మ్స్ నార్మల్గానే ఉన్నాయి అనుకుంటే అప్పుడు 50 lakhsతోనే సమంగా చేసి వదిలేస్తాడు. ఒకవేళ బాగా టీఆర్పీ వచ్చి షో మంచిగా హిట్ అయింది అనుకోండి, అప్పుడు దాన్ని 75 lakhs కానీ 1 crore కూడా చేయొచ్చు అనమాట. సో వీళ్ళు ఎలా పర్ఫార్మెన్స్ చేస్తారు, షో ఎలా ముందుకెళ్ళబోతుంది, పోయినసారి ఉన్నట్టు గొడవలుండి పోయినసారి చాలా గొడవలతో అల్లరవడంతో జనాలు అసలు రావడానికి భయపడే స్టేజ్కి వెళ్ళిపోయింది బిగ్ బాస్. అంతేకాకుండా ఎక్కడ ఈ బిగ్ బాస్ని ఆపేస్తారన్న భయాలు కూడా నెలకొన్నాయి. చాలామంది వ్యతిరేకించారు, బిగ్ బాస్ వద్దు తీసేయండి అనేసి. సో ఇలాంటివన్నీ ఉన్నాయి కాబట్టి ఈసారి అంత గొడవలు అవ్వకుండా కొంచెం కూల్గా తీసుకెళ్తారని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. జనాలు అంత నెగిటివ్గా ఫీల్ అయ్యేటట్టు చేయకుండా ఎంటర్టైన్మెంట్ మోడ్లోకి తీసుకెళ్తారేమో నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. బిగ్ బాస్ 1లో ఎంటర్టైన్మెంట్ వల్ల అందరూ ఎలా దీనికి అట్రాక్ట్ అయ్యారు, సో అలాగే ఇది కూడా కొంచెం ఎంటర్టైన్మెంట్ మోడ్లోకి తీసుకెళ్దాం అనుకుంటున్నారేమో, గొడవలు పెట్టుకోవద్దు అని చూస్తున్నారేమో నా ఉద్దేశం. సో దానికోసం ఇది ఎలా జనాల్లోకి వెళ్తుందో దాన్ని డిపెండెంట్ చేసి మనీని పెట్టడం కోసం ఆయన ఇప్పుడు ఎటువంటి మనీని డిక్లేర్ చేయకోకుండా ఇది మీ టాస్క్లు బట్టి మీ పర్ఫార్మెన్స్ని బట్టి ఇది ఎప్పటికప్పుడు ఇంక్రీజ్ అవుతుంది, అన్లిమిటెడ్ ఎంతైనా ఉండొచ్చు అని చక్కగా తెలివిగా ఒక బాణం విసిరినట్టే విసిరి ఒక ట్విస్ట్ పెట్టాడు అక్కడ. సో మంచిగా ఉంటేనేమో ఎక్కువ మనీ లాస్ట్లో ఫైనల్లో పెడతారు, లేదు అనుకుంటే ప్రీవియస్గా మనకి ఇచ్చిన 50 lakhs లాగానే వీళ్ళకి కూడా ఇప్పుడు 50 lakhs ఇచ్చి చక్కగా గేమ్ని క్లోజ్ చేయొచ్చు అనమాట. సో చాలా తెలివిగా వీళ్ళ మీద భారం వేస్తూనే తన బడ్జెట్ని కాపాడుకున్నాడని నాకు అనిపిస్తుంది. 0 వెనకాల ఉన్న అసలైన రీజన్ అని నేను అనుకుంటున్నాను. ఇదే అభిప్రాయం మీలో ఎవరికైనా అనిపించిందా, లేదా దీనికన్నా డిఫరెంట్ ఒపీనియన్స్ మీకు ఫామ్ అయితే అవి కమెంట్ రూపంలో తెలియజేయండి. సో బిగ్ బాస్లో జరిగే ఇలాంటి డిఫరెంట్ ఒపీనియన్స్ని అలాగే మినిట్ టు మినిట్ అప్డేట్స్ని తెలుసుకోవాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్ బెల్ నోటిఫికేషన్స్ని ఆల్ నోటిఫికేషన్ని ఆన్లో ఉంచండి. నేను అబ్జర్వ్ చేసిన కొత్త విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. రెడీగా ఉండండి. బాయ్.